దాదాపుగా 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి TR9 టీవీని మీ యొక్క ప్రేమ, అభిమానం, ప్రోత్సాహంతో ముందుకు నడిపించారు. ఇలాగే మున్ముందు కూడా మీ యొక్క అభిమానం, ప్రేమ ఇలాగే మాపై ఉండాలని ఆకాంక్షిస్తున్నాం. చిన్నగా స్టార్ట్ అయినటువంటి TR9 టీవీని మీ ఆదరణ వల్ల ఈరోజు 2 తెలుగు రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా TR9 TV ప్రసారాలు ప్రసారమవుతున్నాయి. వార్తల్లోనే కాదు, ఎలాంటి సమస్య ఉన్నా సరే అక్కడ TR9 TV ప్రత్యక్షమవుతూ అక్కడి సమస్యను పరిష్కరించే దిశగా 100% ప్రయత్నాన్ని ఇస్తుంది. ఈ యొక్క ప్రయత్నానికి మీరిచ్చినటువంటి ప్రోత్సాహం మరవలేనిదే. ఎల్లప్పుడూ ప్రజలకు, ప్రభుత్వానికి, నాయకులకు మధ్య వారధిగా ఉంటూ ప్రతి సమస్యను నిమిషాల్లో ప్రసారం చేస్తూ ఆ సమస్య పరిష్కార దిశగా దాన్ని వెంటే ఉండి పరిష్కరించేంత వరకు కృషి చేస్తున్నటువంటి TR9 TV కృషిని మీరు ఎంతో ప్రేమగా మీ గుండెల్లో ఆదరిస్తూ ఉన్నారు. TR9 TV నేటికి 7 వసంతాలు పూర్తి చేసుకొని 8వ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ తరుణంలో మీ యొక్క ప్రేమ, అభిమానం, ప్రోత్సాహం, ఆదరణ ఇలాగే ఉండాలని ఆకాంక్షిస్తూ TR9 టీవీకి ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా యొక్క TR9 TV ప్రేక్షక మహాశైలకు ధన్యవాదాలు.